మీడియా మిత్రులకి నమస్కారం అండి. నా పేరు వంపు గడవల చౌదరి, కృష్ణా జిల్లా ఉపాధ్యక్షులు, జనసేన పార్టీ తరఫున పనిచేస్తున్నాను. అలాగే ఒకటో డివిజన్లో ఇన్ఛార్జిగా ఉంటున్నాను. మొన్న ఈ మధ్యన ఇవాళ అర్బన్ బ్యాంక్ నూతన పాలకవర్గం ఏర్పాటు చేయటం జరిగింది. గత పది రోజుల క్రితం నన్ను వైస్ చైర్మన్గా అర్బన్ బ్యాంక్కి అనౌన్స్ చేశారు. కానీ ఈ రోజున ప్రమాణ స్వీకారం రోజు పేరు అప్పుడే అనౌన్స్ చేయమని చెప్తున్నారు. నన్ను నన్ను ఇంత ఇదిగా అవమానపరిచిన మరి వీళ్ళు ఏమనాలో తెలియదు. ఎందుకంటే అర్బన్ బ్యాంక్కి తొమ్మిది మంది డైరెక్టర్లు, తొమ్మిది మందిలో ఒకే ఒక జనసేన తరఫున నన్ను ఎంపిక చేశారు. నాకు మీరు అర్బన్ బ్యాంక్ వైస్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయండి అని చెప్పి నన్ను పంపించారు. కానీ ఈ రోజున అనౌన్స్ చేయకో చేయకపోతే నేను వైస్ చైర్మన్గా నన్ను అనౌన్స్ చేస్తేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, లేకుండా చేయనని మా జనసేన పార్టీ అందరం కూడా బాయ్కాట్ చేసి రావడం జరిగింది. ఎందుకంటే కేవలం నేను ఒక దళితుడనే ఉద్దేశంతోనే నన్ను ఈ పదవికి ఎంపిక చేయలేదని, అనౌన్స్ చేయలేదని నేను చాలా మనస్తాపం చెందుతున్నాను. ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా అర్బన్ బ్యాంకులో ఎస్సీ వాళ్ళు ఎవరు కూడా కమిటీలో లేరు. మరి ఈ విధంగా నన్ను జనసేన పార్టీ అయ్యో ఇంత గుర్తింపు ఇచ్చి నన్ను ఆర్కే గారు చెప్పారు అంటే నేను వెళ్ళబట్టి ఈ విధంగా జరిగింది. కాబట్టి ఆర్కే గారు చెప్పబట్టి నేను వైస్ చైర్మన్గా ప్రమాణ స్వీకారానికి వెళ్ళాను. కానీ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు నన్ను నాకు ఇవ్వకపోవటం, ప్రమా ఇది అనౌన్స్ చేయకపోవటం చాలా బాధాకరంగా అనిపిస్తుంది.
కుటుంబ ప్రభుత్వంలో వాళ్ళు ఏమైనా చేశారంటారు? దేనికని మీ మీ పేరు అనౌన్స్ చేయకపోవడానికి కారణం వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
వేరే వాళ్ళదని మరి ఇది టీడీపీ వాళ్ళే చేయాలిగా, టీడీపీ వాళ్ళే అనౌన్స్ చేసింది.
టీడీపీ టీడీపీ వాళ్ళు కానీ ఇంకా వేరే పార్టీ వాళ్ళు కానీ.
మొత్తం పదవులన్నీ వాళ్ళే తొమ్మిది మంది వాళ్ళే తీసుకున్నారు. కేవలం బీజేపీకి ఒకళ్ళు, జనసేనకు ఒకళ్ళని ఎంపిక చేశారు. మిగతా అన్నీ టీడీపీ వాళ్ళే పదవులన్నీ వాళ్ళే తీసుకున్నారు. మరి చైర్మన్ వాళ్ళు తీసుకున్నప్పుడు వైస్ చైర్మన్ జనసేనకి ఇవ్వాలిగా. టీడీపీకి చైర్మన్ ఇచ్చినప్పుడు వైస్ చైర్మన్ జనసేన పార్టీకి ఆనవాయితీగానే వస్తుంది. కాబట్టి మరి ఇవ్వకపోవడం ఎందుకనేది ఆలోచించాలి విషయం.
అంటే మీరు అడిగారండి అసలు ఏంటనేది అడిగారు అసలు
మీకు ఆల్రెడీ కమిట్ అయ్యారా?
మేము
ఎందుకు పిలవలేదు ఏంటి
అడిగి అడగటం జరిగింది. అయితే వాళ్ళు ఏమంటున్నారని మంత్రి గారు రాలేదు, ఆర్కే గారు రాలేదు, వాళ్ళిద్దరు మాట్లాడుకుని అనౌన్స్ చేస్తాము అని చెప్తున్నారు.
ముందు మీకు చెప్పారండి ఇలా.
ముందు చెప్పారు, ఆర్కే గారు నాకు చెప్పారు. ఫస్ట్ ముందు మాత్రం ఆర్కే గారు నాకు చెప్పడం జరిగింది, మీకు మిమ్మల్ని డైరెక్టర్ ఇచ్చి వైస్ చైర్మన్గా ఇచ్చాము, మీరు వెళ్ళి ప్రమాణ స్వీకారం చేయమని చెప్పి ఆర్కే గారు పంపించారు.
ఏమని చెప్పారు?
అఫీషియల్ కమిటీ వేసుకుంటారు కదా, ఆ కమిటీలో మీ పేరు అనౌన్స్ చేశారా కమిటీ?
అఫీషియల్గా చేయలే, అన్అఫీషియల్గా చేశారు. దాంతో అన్ని పేపర్లో కూడా నా పేరు రావడం జరిగింది. బ్యానర్లు కట్టారు ఇక్కడ మా క్యాడర్ మొత్తం జనసేన పార్టీ, మా జనసేన పార్టీకి రుణపడి ఉంటాను నేను ఒక విధంగా చెప్పాలంటే.